ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలుంటే అన్ని పార్టీల నుంచి మహిళలు పలు స్థానాల్లో పోటీ చేస్తున్నారు. కానీ ఒకే నియోజకవర్గంలో అటు వైసీపీ నుంచి ఇటు కూటమి నుంచి కేవలం ఇద్దరు మహిళలే పోటీ చేస్తుంటే అది ఆసక్తికరంగా మారుతుంది. ఆ ఇద్దరు కూడా బీసీ మహిళలు అయితే ఆ పోరు రసవత్తరంగా మారుతుంది. ఆ పోటీకి గుంటూరు వెస్ట్ వేదిక కానుంది. ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి మంత్రి vidadala rajini, టీడీపీ కూటమి నుంచి piduguralla madhavi పోటీ చేస్తున్నారు. ఇద్దరు కూడా రజకుల సామాజిక వర్గం కావడంతో ఈ నియోజకవర్గం హాట్ టాపిక్ అయింది. నిజానికి గుంటూరు వెస్ట్ జనరల్ నియోజకవర్గం అయితే వైసీపీ వ్యూహాత్మకంగా ఈ టికెట్ను బీసీ నాయకురాలు మంత్రి రజనీకి కేటాయించింది. దీంతో వైసీపీ ప్లాన్ అరికట్టడానికి టీడీపీ కూడా స్థానిక నేత అయిన మాధవికి టికెట్ ఇచ్చింది. రజనీ చిలకలూరుపేట నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండగా మాధవి మాత్రం తొలిసారి రాజకీయాల్లోకి వచ్చిన వైద్య వ్యాపారంలో ఉన్న వ్యక్తి. ఇద్దరూ ఉన్నత విద్యావంతులే కావడం, ఆర్థికంగా బలంగా ఉన్నవారే కావడం గమనార్హం. రజనీకి సొంత క్యాడర్తో పాటు వైసీపీ సపోర్టు ఉంది. అలానే మాధవికి కూడా టీడీపీ క్యాడర్ మద్దతుగా నిలుస్తోంది. దీంతో ఇక్కడ ఎవరు గెలుస్తారనే విషయాన్ని గుంటూరు జిల్లా మొత్తం చర్చించుకోవడం విశేషం. గుంటూరు పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్నారు. వీరితో పాటు 45,000 కాపు ఓట్లు కూడా కీలకం. ఇక్కడ ఏ ఒక్క పార్టీకి వ్యతిరేకంగానూ అనుకూలంగానూ తీర్పులు ఇవ్వడం లేదు. 2 సార్లు తెలుగుదేశం పార్టీ గెలిస్తే మరో 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఇలా గెలుస్తూ వస్తున్నాయి. అధికార వైఎస్ఆర్సీపీ 2014, 2019లో 2 సార్లు ఇక్కడ ఓడిపోయింది. ఇక్కడ వైసీపీ నుండి టికెట్ ఆశించి భంగపడ్డ ఎమ్మెల్యే మద్దాల గిరి ఇప్పుడు పార్టీకి రెబల్ గా మారారు. రజనీకి ఎట్టి పరిస్థితుల్లోనూ సపోర్ట్ చేయను అని చెప్తున్నారు. సీఎం జగన్ గిరిని పిలిచి సర్ది చెప్పడంతో ప్రస్తుతానికి విన్నట్టుగా నటించినా మనస్ఫూర్తిగా మాత్రం రజనీకి మద్దతు పలకడం లేదు. అయితే గుంటూరు మేయర్ స్థానంలో కావటి శివనాగ మనోహర్ నాయుడు ఉండటం వల్ల ఆయన మద్దతును కూడగట్టుకోగలిగారు. ఆయనకున్న క్యాడర్ రజనీకి లభిస్తుంది. గత ఎన్నికల్లో చిలకలూరిపేటలో రచించిన వ్యూహాన్ని గుంటూరు వెస్ట్ లోనూ రచించే అవకాశం ఉందని, అదే జరిగితే వైఎస్ఆర్సీపీకి విజయం ఖాయమే అని రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. పార్టీలోనే ఉంటూ పక్కలో బల్లాలుగా తయారైన పార్టీ ముఖ్య నాయకులను తన వైపునకు తిప్పుకోవడంలో మొదట్లో రజనీ ఫెయిల్ అయినా ఇప్పుడు అంతా సర్దుకున్నట్లే అని అంటున్నారు. అలానే వైసీపీ పథకాలు, జగన్ ఇమేజ్ కూడా ఆమెకు కలిసొచ్చే అంశాలు. ఇక టీడీపీ నుండి బరిలోకి దిగిన మాధవికు ఆ నియోజకవర్గంలో మంచి పట్టున్న కన్నా లక్ష్మీనారాయణ అండగా నిలుస్తున్నారు. టీడీపీ పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా రంగంలోకి దిగారు. మంది మార్బలాన్ని కూడగట్టడంలోనూ, ఓటర్లకు తమ కార్యకర్తలకు తమ అవసరాలు తీర్చడంలోనూ ముందున్నారు. అటు కన్నా లక్ష్మీనారాయణ, ఇటు పెమ్మసాని చంద్రశేఖర్, సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ నియోజకవర్గంలోని ముఖ్య టీడీపీ నాయకుల మద్దతు కూడగట్టడంలో piduguralla madhavi సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అయితే ఆమెకు కూడా ఇక్కడ నుండి టికెట్ ఆశించి భంగపడ్డ అభ్యర్థుల నుండి వ్యతిరేకత తప్పడం లేదు.
ఇలా ఇద్దరికీ అనుకూలతలు, అదే టైంలో వ్యతిరేకతలు ఉన్నాయి. దాంతో ఇరు పార్టీల వారు వ్యూహ ప్రతివ్యూహాలతో అడుగులు వేస్తున్నారు. ఇక్కడ ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజారిటీతో మాత్రమే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.